వీక్షకులందరికీ నమస్కారం. ఆంగ్లేయ నూతన సంవత్సరం 2025 కన్యారాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కన్యారాశిలో జన్మించిన వారందరికీ కూడా ఈ ఒక 2025 సంవత్సరం శని, గురు, రవి గోచార ఫలంగా ఆధారం తీసుకుంటూ ఈ సంవత్సరంలో వీళ్ళకి విశేషంగా ఉద్యోగంలో ప్రగతి, అంతేకాదు భూలాభం, గృహయోగం అని కూడా ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి కలలు కంటూ ఉంటారు, ఇల్లు కట్టాలని లేదా భూమి కొనాలను. ఇటువంటి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మీరు ప్రయత్నిస్తే జరుగుతుంది. ఆర్థికంగా ఈ సంవత్సరంలో బలు లాభదాయకం, విశేషమైన సంవత్సరం. పర్టికులర్గా మీరు ఈ సంవత్సరంలో కష్టపడితే ఖచ్చితంగా మీరు అనుకోంది ప్రాప్తిస్తుంది. కన్యారాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరంలో నూతన ఉద్యోగాలు, ఉద్యోగాభివృద్ధి, కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసే వారికి ఆర్థిక లాభాలు ఇవన్నీ ప్రాప్తిస్తాయి. పర్టికులర్గా ఈ ఒక కళారంగంలో ఉన్నవారికి, రాజకీయంలో ఉన్నవారికి, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారికి, ఉన్నత అధికారంలో ఉన్నవారందరికీ ఈ సంవత్సరం అత్యంత శుభదాయకం. అంతేకాదు ఈ సంవత్సరంలో వివాహం లేని వారికి వివాహ యోగం కూడా ఉంది. వివాహానికి ప్రయత్నించేవారు ఖచ్చితంగా ప్రయత్నించండి. ఈ సంవత్సరంలో మీకు శుభకరం ఖచ్చితంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న వారికి వాటన్నింటికి కూడా ఫుల్ స్టాప్ పడతాయి. కుటుంబంలో ఏదైనా చాలా సంవత్సరాల నుంచి గొడవలు ఉంటే అవన్నీ ఫుల్ స్టాప్ అవుతాయి. ఈ సంవత్సరం ఆనందదాయకంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషమైన వాతావరణాలు, పిల్లలకి వివాహాలు చేసే వేడుకలు ఏర్పడతాయి. ఈ సంవత్సరం అంత్యంలో మీకు అత్యంత లాభదాయకంగా ఉంటుంది. మరియు అన్ని అనుకోని విషయాల్లో కూడా ప్రగతి ప్రాప్తించుంటుంది. మీరు అనుకున్న దాంట్లో అన్నిటిలో కూడా మీకు ప్రకృతి సహకరించి మీ వైపు మీరేమనుకుంటారో దాన్ని చేయడానికి అన్నీ కూడా ప్రకృతి సహకరిస్తుంది. కానీ మీరు దృఢ సంకల్పంతో, ఏకాగ్రతతో ఇష్టపడి శ్రమిస్తే ఖచ్చితంగా ప్రాప్తిస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగం వరకు ప్రయత్నించేవారు ఈ సంవత్సరంలో శ్రమించండి, ఖచ్చితంగా ప్రాప్తిస్తుంది. ఇక భూలాభం, గృహయోగాలను ఉన్నాయి. ఇల్లు కట్టండి, ప్రయత్నించండి, ఖచ్చితంగా నెరవేరుతాయి. పర్టికులర్గా వ్యాపారస్తులు అంటే భూమి వ్యాపారస్తులు కావచ్చు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉండేవారు కావచ్చు, ఏదైనా కాంట్రాక్ట్స్ తీసుకొని నడిపేవారు కావచ్చు, వాళ్ళు విశేషంగా ఈ సంవత్సరంలో కొత్త వ్యాపారాల్ని మొదలుపెట్టే యోగం ఉంది. లేక పాత వ్యాపారాలనే అభివృద్ధి చేసి వేరే స్థలాల్లో ఇన్వెస్ట్మెంట్ చేసి దాన్ని డెవలప్మెంట్ చేసే ఒక ఆలోచనలు సృష్టి అవుతాయి. ప్రయత్నించండి, సహకారంగా ఉంటుంది. ప్రకృతి మీకు సహకరించి మీ వ్యాపారంలో లాభాలు, అభివృద్ధి కనబడుతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వారికి శుభదాయకం, మంచిదే. మీరేమనుకున్నా అందులో ప్రతిఫలం ప్రాప్తిస్తుంది, ప్రయత్నించండి. ప్రైవేట్ సెక్టర్ జాబ్లో ఉన్న వారికి ఈ సంవత్సరంలో ఒత్తిడి ఎక్కువ ఉన్నా ఖచ్చితంగా సరాగంగా జరుగుతుంది. కొత్త ఉద్యోగాలకి ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తే, విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు ప్రయత్నిస్తే జరుగుతుంది. ఇక స్వంత వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు, ప్రైవేట్ సెక్టర్ జాబ్స్లో ఉన్నవారు, కాంట్రాక్ట్ బేస్లో ఉన్నవారు, వీళ్ళందరికీ కూడా కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం ఈ సంవత్సరం ఉంటుంది. కష్టపడండి, ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది. అయితే వయసైన వారు కాస్త ఈ సంవత్సరంలో ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కువ వీజింగ్ ప్రాబ్లం ఉన్నవారు, కోల్డ్ అలర్జీ, డస్ట్ అలర్జీ అయ్యే వాళ్ళు ఈ సంవత్సరంలో జాగ్రత్తలు వహించాలి. కాస్త రోజు వ్యాయామం చేయడం, రోజు త్వరగా చేయడం, వాకింగ్ చేయడం ఇటువంటివి అలవాటు చేసుకుంటే చాలా ఉత్తమోత్తమం. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించడం మంచిది. ఇక విద్యార్థులైతే ఈ సంవత్సరంలో ఎడ్యుకేషన్లో ఉత్తుంగ స్థానాన్ని పొందగలరు. మీరు ఎంత కష్టపడతారో అంత ప్రతిఫలం ఉంటుంది. చదివిన తగినట్టుగా ప్రతిఫలం ప్రాప్తిస్తుంది. మీరు ఏదైనా చదువుతూ ఉండి వేరే కోర్సెస్ ఎక్స్ట్రా ఏదైనా చేయాలి అనుకుంటే అటువంటి వాటిపైన ఫోకస్ పెడితే అది కూడా జరుగుతుంది. ఎడ్యుకేషన్లో సగంలో ఆగిపోయిన వారు దాన్ని మళ్ళీ కంప్లీట్ చేయాలనుకొని ప్రయత్నించే వారికి ఖచ్చితంగా ఆ ప్రయత్నం అయితే మీరు చేస్తే విజయం మీదే అవుతుంది. ప్రయత్నించండి. ఎడ్యుకేషన్కి ఎటువంటి లోటు లేకుండా మీకు ఎడ్యుకేషన్ సరాగంగా జరుగుతుంది. కన్యారాశి వారికి శుభంగానే ఉంది. ఈ సంవత్సరంలో స్త్రీలు పర్టికులర్గా స్వంత వ్యాపారం చేసేవారు, లేదా ఇళ్లల్లో చిన్న చిన్న వ్యాపారం చేసేవారు, హోమ్ మేకర్స్ కాకుండా ఉద్యోగం చేసేవారందరికీ శుభ ప్రతిఫలం, కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం, మీదైన విశేషమైన గుర్తింపు తెచ్చుకుంటారు కన్యారాశి వారు. ఈ సంవత్సరంలో స్నేహితుల నుంచి మీకు సపోర్ట్ దొరుకుతుంది. మీరు అనుకోంది సాధించడానికి ప్రకృతి సహకరిస్తుంది, బంధువులు సహకరిస్తారు, అంత శుభంగా ఉంటుంది. ఇక దీర్ఘకాలికంగా ఏదైనా కుటుంబ గొడవలు లేదా పోలీస్ స్టేషన్, కోర్టు ఇటువంటి వాటిల్లో ఏదైనా గొడవలు ఉంటే అవి రాజీ అవ్వడం, దాంట్లో లేదు అంటే విజయం ప్రాప్తించడం, ఇలాంటి అవకాశాలు కూడా ఉన్నాయి. శుభం జరుగుతుంది. టోటలీ కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఆనందదాయకం, శుభదాయకంగా ఉంది. చక్కగా ఈ సంవత్సరాన్ని మీరు ఉపయోగం చేసుకుంటే ఈ 2025 సంవత్సరం మీరు అనుకోనివన్నీ కూడా ప్రాప్తిస్తాయి. ఈ 2025 సంవత్సరం మీకు శుభదాయకంగా ఉండాలని కోరుకుంటూ నమస్తే. అందరికీ నమస్కారం.
ఈరోజు మీకు అందరికీ కూడా శ్రీవాస్తు యంత్రం గురించి పరిచయం చేయడానికి వచ్చాను. శ్రీవాస్తు యంత్రం మీరు చూస్తున్నారు. శ్రీవాస్తు యంత్రం. ఈ శ్రీవాస్తు యంత్రం ఈ విధానంగా 9 ఇంచెస్, ఇలా 9 ఇంచెస్, ఇలా 9 ఇంచెస్ ఉంటుంది. తదుపరి బ్యాక్ సైడు ఇలాంటి 9 చక్రాలు ఉంటాయి. ఫ్రంట్ ఈ ఒక గ్లోబ్స్లా ఒక 9 డాట్స్ ఉన్నాయి చూడండి, ఇలా 9. ఇది శ్రీవాస్తు యంత్రం అనేది ఒక కాస్మిక్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకుంటుంది, నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో నుంచి బయటికి తరిమేస్తుంది. ఈ మీకందరికీ దానికి పరిష్కార మార్గంగా నేను ఇవి సూచిస్తున్నా. ఎందుకంటే చాలామంది పిల్లలు సరిగా చదువుతలేదు, ఇంకొకరు మా ఇంట్లో ప్రశాంతత లేదు, భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేదు, దేవుడి గదిలో సరిగా పూజ చేయలేకపోతున్నా, ఇంట్లో ఏదో తెలియని బాధ అనిపిస్తుంది, మా ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో తెలియని ఒక శ్మశానానికి వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది, మా ఇంట్లో కలగానే ఉండదు ఎప్పుడు కూడా, ఇక మా ఇంటికి చాలామంది వచ్చిన వాళ్ళంతా వాస్తు దోషం వాస్తు దోషం అని చెప్తూ ఉన్నారు, మేము ఏం చెయ్యాలి అని ప్రశ్నిస్తూ ఉండేవారు. వాళ్ళందరికీ కూడా ఒక మార్గోపాయం చాలా రోజుల తర్వాత రీసెర్చ్ చేసి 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 ఇప్పుడు ఈ శ్రీవాస్తు యంత్రాన్ని మేము చూపిస్తున్నాం. ఈ శ్రీవాస్తు యంత్రాన్ని ఎప్పుడైతే ఎక్కడ ఫాల్ట్ అనిపిస్తుందో అక్కడ ఒక మేక కొట్టి తగిలించాలి, అంతే. పిల్లలు చదువుతా లేదు, చదివే రూమ్లో పిల్లలు ఏకాగ్రతగా చదవాలి అనుకుంటున్నారా, అక్కడ ఒకటి తగిలించండి. మీరు నిద్రించే ఒక రూమ్లో మాకు సరిగా నిద్ర వస్తా లేదు, పడుకుంటే చెడు కలలు వస్తున్నాయి, నిద్రించే గదిలో ప్రశాంతత లేదు అనిపిస్తుంది, అక్కడ ఒకటి తగిలించండి. లేదు ఎవరో వాస్తు దోషం అని చెప్పారా, ఇంట్లో వాస్తు దోషాని కోసం ఇంటి హాల్లో ఒకటి తగిలించండి. లేదా పూజ గదిలో ఏదో ప్రశాంతత లేదు, సరిగ్గా ఏకాగ్రత లేదు, మెడిటేషన్ చేయలేకపోతున్నా అంటే పూజ గదిలో ఒక మేక కొట్టి అక్కడ ఒకటి తగిలించండి. ఎక్కడైతే ఇంట్లో వాస్తు దోషం ఉంది అని ఎవరైనా చెప్తారో ఆ ప్రదేశంలో, ఆ ప్లేస్లో జస్ట్ ఒక మేకు కొట్టి దాన్ని తగిలించండి, ఆ వాస్తు దోషం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాలా అద్భుతము, చాలా విశేషమైన శ్రీవాస్తు యంత్రం మీ వరకు తయారు చేయించాము. దీన్ని ఉపయోగించండి, దీన్ని లాభం పొందండి. నమస్కారం.
వాస్తు యంత్రం సంప్రదించవలసిన నెంబర్లు 8884445234 04068276622.